పోతన భాగవతము saptama స్కందము. చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు భవలతాల విత్రంబులు సన్మిత్రంబులు మునిజనవన చైత్రంబులు విష్ణుదేవ చారిత్రంబుల్. శ్రీ మహావిష్ణువు చరిత్రలు కేవలం విచిత్రములు మాత్రమే కావు, ముల్లోకములను పవిత్రము చేయనట్టివి, జీవరాశులకు మంచి మిత్రుల వంటివి, వనములకు వసంత ఋతువు వలె మునిజనులకు ఆనందదాయకములు, సంసార బంధుల తల నవలీలగా ఛేదించే లవిత్రములు అని శ్రీశుకుడు పరీక్షిత్తుకు చెప్పెను. అలుకనైన జలిమినైన కామంబుననైన బాంధవంబుననైన భీతినైన దగిలి తలపనఖిలాత్ముడగు హరి జేరవచ్చు వేరుసేయుడతడు. ధర్మనందన, కోపముతో కాని, కోరికతో కాని, స్నేహముతో కాని, బంధుత్వముతో కాని, భయముతో కాని ఏ విధముగానైనను నిరంతరము ఆయనను తలంచుచుండినచో సర్వాత్ముడైన ఆ శ్రీహరిని చేరవచ్చును. ఆ స్వామి ఎవ్వరిని వేరుగా చూడడు అని నారదుడు యుధిష్ఠిరునకు చెప్పెను. కామోత్కంఠత గోపికల్ భయమునన్ గంసుండు వైరక్రియా సామగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్టులున్ బ్రేమన్మీరలు భక్తినేమునిద చక్రింగంటి మెట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠుడైన హరి చందన్ వచ్చు ధాత్రీశ్వరా. ఓ యుధిష్ఠిర మహారాజా, మన్మథ వికారముచే గోపికలు, భయముచే కంసుడు, వైరభావ ప్రక్రియలచే శిశుపాలాది రాజులు, బంధుత్వముచే వృష్టులు, ప్రేమచే మీరు, భక్తిచే మేము ఇక్కడ చక్రి అయిన శ్రీహరిని చూడగలిగితిమి. ఏ విధమునైనను నిరంతర సంస్మరణ ధ్యానాదులచే శ్రీహరిని చేరవచ్చును అని నారద మహర్షి చెప్పెను. బాలున్ హరిపద చింతాశీలున్ సుగుణాల వాలు శ్రీమన్మేధాజాలున్ సంతోషించక ఏలా శిక్షించే రాక్షసేంద్రుండనగా. ఓ మహర్షి, హరి పాదముల యందే మనస్సు నిలిపిన ఆ చిన్నారి బాలుడు ప్రహ్లాదుని, సుగుణశీలుని, బుద్ధిని శ్రీహరి యందే నియమించిన వానిని సంతోషించకుండా ఎందుకు ఆ రాక్షసరాజు శిక్షించెనో కదా అని ధర్మజుడు నారదుణ్ణి అడిగెను.
పరిభూత వ్యధనంబులు నిరుపమ సంసార జలధి నిర్మధనంబుల్ నరకేసరి కథనంబులు పరిరక్షిత దేవయక్షఫణి మిథునంబుల్. శ్రీ నరసింహస్వామి కథలు మానసిక వ్యధలను పోగొట్టగలిగినవి. తొలలేని సంసార సాగరాన్ని అతిక్రమించుటకు శ్రీహరి పుణ్య కథాగానము చేయు దేవతలు, యక్షులు, పన్నగులను రక్షించునవి. సర్వజ్ఞుడీసుండు సర్వాత్ముడు అవ్యయమ్మలుండు సత్యంతుడు అనంతుడాఢ్యుడాత్మరూపంబున నశ్రాంతమున తన మాయా ప్రవర్తన మహిమ వలన గుణముల గల్పించి గుణసంగమ్మున లింగ శరీరంబులీలదాల్చి కంపిత జలములో గదలడి క్రియదోచు పాదపంబుల భంగి భ్రామ్యమాణ చక్షువుల ధరిత్రి జలితయైకానంగా బడిన భంగి వికల భావరహితుడాత్మమయుడు కంపితాంతరంగమ్మున గదిలనట్లదోచు గదలగలడు. హిరణ్యాక్షుని చావుకు శోకించుచున్న తల్లి భార్యలను ఓదార్చుచు హిరణ్యకశిపుడు వారికి తత్వాన్ని బోధిస్తున్నాడు. ఈ ఈశ్వరుడు సర్వజ్ఞుడు, ప్రభువు, జీవరాశులకు ఆత్మయే వెలయువాడు, క్షయము లేనివాడు, కళంకము లేనివాడు, సత్యస్వరూపుడు, అనంతుడు, సర్వసంపన్నుడు. అతడు ఆత్మరూపమున ఎల్లప్పుడూ తన మాయచే త్రిగుణాలను కల్పించి ఆ గుణముల సంపర్కముచే పాంచ భౌతిక శరీరములు దాల్చి లీలా నాటకములాడుచుండును. చలించుచున్న జలములో కదలని వృక్షములు కదులుచూ కనిపించునట్లు, తిరుగుచున్న కళ్లకు భూమి గిర్రున తిరుగుచూ కనపడునట్లు, చలనము లేని పరమేశ్వరుడు ఆత్మమయుడై కంపించుచున్న అంతరంగములో ఉండుట చేత తాను కూడా కదులుచున్నట్లు భ్రమ కలిగించును గాని అతనికి కదలికయే లేదు. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచున్ జచ్చుచునుండజూచెదరు చావక మానెడు వారి భంగి నీ చచ్చిన వారిగేడ్చెదరు చావున కొల్లగడాగవచ్చునే. ఎచ్చట బుట్టెనచ్చడిగినే గుట నిజ నైజము ప్రాణికోటికిన్. హిరణ్యకశిపుడు తల్లి నోరడించుచూ చెప్పిన ఉదాహరణలో ఉసీనర దేశపు రాజు చనిపోగా అతని భార్యలు అతని శవమును దహన కార్యమునకై విడిచిపెట్టకుండా మీదపడి శోకించుచుండగా యముడొక బ్రాహ్మణ బాలునిగా వచ్చి వారికి ఇలా ఉపదేశం చేశాను. అజ్ఞానులారా, ఎక్కువగా మక్కువ పెంచుకుని కాలము తీరిపోయిన వారి గురించి మీరింతగా దుఃఖించడం చోద్యంగా ఉన్నది. దేహము ధరించిన ప్రతి వ్యక్తి పుట్టుట గిట్టుట సహజమే, నిత్యము జరుగుచున్నదే. పుట్టిన తర్వాత గిట్టని దేహం ఎక్కడైనా ఉండునా? మీరు చావని వారిలాగా చనిపోయిన వ్యక్తి గురించి విలపించుచుంటారేమిటి? మృత్యువును తప్పించుకొనుట ఎవ్వరికి సాధ్యము కాదు. వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చినో మళ్ళీ అక్కడికే పోవడం తప్పనిసరి కదా.
ఎవ్వడు సృజించు ప్రాణుల నెవ్వడు రక్షించు దృంచు ఎవ్వడనంతుడెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు హేలారహితుడు హేలార్తుడై. ప్రాణులను ఎవ్వడు సృష్టించునో, ఎవ్వడు రక్షించునో, మరి ఎవ్వడు అంతము చేయునో, ఎవడు అనంతుడో, ఎవడు సర్వవ్యాపకుడో ఆ విభుడే ఈ విధముగా పోషించువాడు, పెంచువాడు. ధనము వీధిబడిన దైవవశమ్మున నుండు బ్రోవు మూలననున్ననైన నడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు రక్షితుండు మందిరమున జచ్చు. ధనమును వీధిలో పారవేసిన్ను దైవానుగ్రహముండినచో సురక్షితంగానే ఉండును. అది లోపించినచో ఏమోలో దాచించినను దక్కకుండా పోవును. అలాగే అడవిలో ఎలాంటి రక్షణయు లేని దుర్బలుడైన దైవానుగ్రహముండినచో సుఖముగా వర్ధిల్లును. లేకపోతే ఇంటి అందే ఎన్ని రక్షణలు కల్పించుకున్నా మరణం వచ్చును. పాంచభౌతికమైన భవనంబు దేహంబు పురుషుండు దానిలో పూర్వకర్మవశమునొకవేళ వర్తించు దీపించు దరి అయినొకవేళ దలగిపోవు. జడునేని దేహంబు చెడుగాని పురుషుండు చెరడాతనికినింత చేటు లేదు. పురుషునికిని దేహపుంజమ్మునకు వేరుగాని ఏకత్వంబు గానరాదు. దారువుల వెలంగు దను దహనుని కైవడి గాయముల జరించు గాలి భంగి నాళలీనమైన నభము జాట్పున వేరు దలయు వలయు దేహి దేహములకు. ఈ శరీరము పంచభూతముల కలయిక ఏర్పడ్డ ఒక భవనము లాంటిది. దాని యందు జీవాత్మ జీవుడు తన పూర్వజన్మల సుకృత దుష్కృతులను అనుసరించి ఒకప్పుడు వర్తించును, వెలుగును, సమయాసన్నము కాగానే తొలగిపోవును. శరీరము చెడును గాని పురుషులకు ఇంచుకొనేను చెడు ఉండదు. శరీరము సమూహముల వేరు, పురుషుడు వేరు గాని ఒక్కటి కాదు. ఏ విధంగా అనగా కట్టెలలో వెలుగుచుండే అగ్నిల, దేహముల యందు సంచరించే వాయువుల, నాళములో ఉన్న ఆకాశముల దేహి దేహములు వేరువేరని తెలియవలను. ఎందాక ఆత్మదేహమునుందెడు నందాక కర్మయోగములటపై జందవు మాయాయోగ స్పందితులై రిత్త జాలిబడనేమిటికిన్. ఎంతవరకైతే ఆత్మ దేహమునందుండునో అంతవరకే ఈ దేహము కర్మల ఎందును వాని ఫలముల ఎందును ప్రవర్తిల్లును. అటు పిమ్మట నీ కర్మలు యోగములు సంభవింపవు. ఈ మిథ్యా సంయోగములకు స్పందించి వ్యర్థముగా ఇట్లు జాలి దుఃఖములలో చిక్కుకొనుటెందులకు?
చలులుందల్లులు దండ్రులాత్మజులు సంసేవ్యువుల్ సతుల్ చారు నిర్మల గేహంబుల టంచుగూర్తురు మహామాయా గుణభ్రాంతులై కలలో దోచిన అర్ధముల్ నిజములే కర్మానబంధంబులంగలుగున్ సంగములేని మాను బిదపన్ గర్మాంత కాలంబునన్. మాయామోహంలో పడిన వారు తల్లులు, తండ్రులు, మిత్రులు, బిడ్డలు, రాజులు, భార్యలు, సుందర గృహములు మొదలైన వాటిపై అనుబంధాలను పెంచుకుంటారు. కలలో కనిపించిన సంబంధాలు ఎప్పుడైనా నిజములగునా? కర్మానుబంధముల వలన వాటితో సంగము కలుగును. కర్మ అంతమైనప్పుడు ఆ విషయాలలో అనుబంధము కూడా తీరిపోవును.